దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము మార్చి 20వ తేదీ లేఖన భాగము లూకా సువార్త 1వ అధ్యాయము 57 నుండి 80 వచనాలలో ఈ దిన దేవుని యొక్క వాగ్దానము 58వ వచనం, ప్రభువు ఆమె మీద మహా కనికరము ఉంచెను. హల్లెలూయా. దేవుడు మన మీద కనికరం చూపించే దేవుడు. అనగా ఎలిజబెత్కి మరి దేవుడు బిడ్డను ఇచ్చాడు. గర్భఫలం దేవుడిచ్చు బహుమానము, అయితే కనుటకు కూడా శక్తిని ఇచ్చువాడు దేవుడే. హల్లెలూయా. అంటే ఆ వయసులో గర్భం ధరించటం కూడా గొప్ప గొప్ప విషయం. అయితే ఆ కనే శక్తిని కూడా ఇచ్చింది దేవుడే. అది అంతా ఇరుగు పొరుగు వారు చూసి సంతోషించి వచ్చి మరి దేవుడు నీ మీద మహా కనికరం ఉంచమని సంతోషంతో పాటలు పాడారు. అవునండి, దేవుడు మనల్ని కనికరించేవాడుగా ఉన్నాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 50వ వచనములో ఆయన యందు భయభక్తులు, ఆయనకి భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. అవును, దేవుని యొక్క కనికరం అనేది మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన మనల్ని కనికరించే దేవుడుగా ఉన్నాడు. అలాగనే ఆ సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనములో మన పాపములు మనం అంటే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. ఆయనకి భయపడాలి. అలాగనే పశ్చాత్తాపడితే ఏ విషయంలో అయినా సరే దేవుడు కనికరించి గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఉన్నాడు. మమ్మల్ని కరుణించుము అని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా కనికరిస్తాడు. తప్పిపోయిన కుమారుని దేవుడు మరి తన తండ్రి కనికరించాడు, అలాగనే దేవుడు కూడా కనికరించాడు. కనికరము చూపే దేవుడు. అలాగనే ఈ దినం దేవుడు నీ మీద కనికరం చూపబోతున్నాడు. హల్లెలూయా. ఒప్పుకోవాల్సిన పాపాన్ని మనం చూసినట్లయితే 75వ వచనంలో ద్వేషించటం అంటే ఇతరుల్ని మనం ద్వేషించకూడదు. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో నీ సహోదరుని నువ్వు ద్వేషించినట్లయితే నువ్వు నరహంతకుడివి, పరలోక రాజ్యాన్ని వెళ్ళరు. కయీను వంటి వారంగా ఉండకూడదని మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనములో కయీను తన సహోదరుని ద్వేషించి, ఎందుకు అంటే తన క్రియలు చెడ్డవి. దేవుడు ఇద్దరు అర్పణ తీసుకొచ్చారు, కానీ మరి కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. హేబెలు అర్పణ మరి అంగీకరించాడు. ఏంటయ్యా అంటే మరి సహజంగా మరి దేవునికి బలియాగముగా గొర్రె పిల్లను తేవాలి. అలాగనే కయీనైతే మరి దేవుడు చెప్పిన పద్ధతి కాకుండా ఆదాము అవ్వలు దిగంబరులుగా ఉన్నప్పుడు పాపం చేసి వారికి చర్మపు వస్త్రాలు అనగా జంతువుని బలి ఇచ్చి మరి పాపానికి విరుగుడు రక్తం. బాగా గమనించండి, ఆ రక్తమే యేసు రక్తం. అంటే అప్పుడు పాత నిబంధన కాలం నుంచి పాప క్షమాపణ నిమిత్తము మరి రక్తాన్ని చిందించాలి. అది సామాన్యంగా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9:22లో మరి రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు. మరి పాత నిబంధన కాలంలో ఉన్న దానిని మేబీ మరి కయీను గారు తన సొంత పద్ధతిలో తీసుకొచ్చాడు. మరి హేబెలు అయితే మరి దేవుడి చిత్తానుసారంగా తీసుకొచ్చి అతడు దేవుడి దయను పొందుకున్నాడు. గుర్తుపెట్టుకోండి, తన క్రియలు చెడ్డవి, ద్వేషించటమే కాదు సహోదరుని మరి చంపివేశాడు. అలాగ మనం ఉండకూడదు. మరి ద్వేషించే వాళ్ళముగా ఉండకూడదు, ప్రేమించే వాళ్ళముగా ఉండాలి. చివరిగా మరి ఏదైనా ఆజ్ఞ మనం చూసినట్లయితే 79వ వచనము, మనము ఏమి చేయాలి అంటే ప్రభువు నమ్ముకున్న మనము ఆయన మార్గములను సిద్ధపరచుటకు మరి ముందుగా మరి యోహాను ఇచ్చినట్లుగా ఆయన మార్గాలను గుర్తుపెట్టుకొని, ఏంటి ఆయన మార్గాలు? అంతకు ముందు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మరి సిద్ధపరచాలి. క్రీస్తు కొరకు కొన్ని ఆత్మలను సిద్ధపాటు చేయాలి. ఒకటి ఆయన మార్గంలో ఏంటో తెలిసిన ఇతరులకి సాక్ష్యం చెప్తూ, సువార్త చెప్తూ ఆత్మలని దేవుడి దగ్గరికి తీసుకొచ్చేటట్లుగా సిద్ధపాటు కలిగి ఉండాలి. నలుగురు మనుషులు పక్షవాతి కలిగిన వాడిని తీసుకురాకపోతే అతనికి స్వస్థత వచ్చేది కాదు, రక్షణ వచ్చేది కాదు. అవునండి, అలాగా మనము ఆయన మార్గాన్ని సిద్ధపాటు చేసే వాళ్ళముగాను ఉండాలి. అలాగనే ఆయన జ్ఞానం అంటే ఏంటి? దేవుని జ్ఞానం అంతకు ముందుకు లేదు. తర్వాత కాలంలో పరిశుద్ధ జ్ఞానము అంటే దేవుని గురించిన జ్ఞానము మరి గ్రంథం ద్వారా వాళ్ళకి తెలియచేయాలి. ప్రభుని గురించి మాట్లాడాలి, జ్ఞానంగా ఎలా జీవించాలి అనేది కూడా మనం నేర్పించాలి. ఇక మూడోది ఏమిటి అంటే మరి క్షమాపణ. యేసు ప్రభువారు పాపిని ప్రేమించి వాళ్ళ కోసము మరి వాళ్ళని క్షమిస్తాడు, ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు అనే బోధ కూడా మనం చేయాలి. చివరిగా మరి సమాధానం చేయాలి. ఏంటి సమాధానం అంటే, చాలా మంది సమాధానం అనుకుంటున్నారు. ఏంటో తెలిసిన మరి సమస్య లేకపోతే సమాధానం అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, ఆ సమస్య లేకపోతే సమాధానం కాదండి. సర్వోన్నతమైన మంచితనం, ఏ స్థితిలో అయినా సరే దేవుడు చెప్పినట్టు జీవించి తృప్తిగా సంతుష్టమైన దైవ భక్తి గొప్ప లాభ సాధన. కనుక ఏంటి అంటే సమాధానపరచుట.
ఈ యొక్క మార్గాలను ఒకటి సిద్ధపాటు చేయాలి ఆత్మలను, రెండు దేవుడి గురించి జ్ఞానం చెప్పాలి, మూడు క్షమాపణ ఉందని చెప్పాలి, నాలుగు ఏమిటో తెలిసిన మరి సమస్య నుంచి సమాధాన పరచాలి. అంటే మంచిగా నేను దేవుడు చెప్పినట్టుగా జీవించాలి అనేది మనం ప్రజలకి తెలియచేయాలి. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం నువ్వు ఇచ్చిన ఈ గొప్ప సందేశాన్ని బట్టి స్తోత్రాలు నాయన. మేము నాయన తండ్రి దేవా, మా మీద మీరు కనికరం ఉంచే దేవుడుగాను అయ్యా, మేము ఇతరులను ద్వేషించకూడదని తెలియజేస్తున్నాం. అలాగనే ప్రభా, నీ మార్గములను మేము సిద్ధపాటు చేయాలి. క్రీస్తు కొరకు ఆత్మలను నాయన నీ దగ్గరకు తీసుకురావాలి. వాళ్ళకి జ్ఞానం బోధించాలి, క్షమాపణ గురించి తెలియచేయాలి నాయన. అలాగనే మరి మంచిగా సమాధానంగా జీవించాలని తెలియచేసేటట్లుగా ఈ దినం మాతో మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వింటున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ దీవెన సదాకాలం మనందరికీ తోడుగా ఉండును కాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.